చేస్తున్నావు, బాధ పైకొచ్చింది, మళ్ళీ ఇంతమంది చాడీలు చెప్తున్నారు, లేక లేక పుట్టిన వాడివి కొట్టలేకపోతున్నాను. అమ్మకి చాలా కోపం వచ్చేసింది అనుకోండి, కొడుకుని గౌరవించి మాట్లాడుతుంది. ఏమండోయ్ కోటేశ్వరరావు అందనుకోండి మా అమ్మ, అది నాకు గౌరవం కాదు. ఏమిటో కోటేశ్వరరావు ఇంత తొందరగా ఇంటికి వచ్చేసారు ఇవాళ అందనుకోండి, ఏ ఆరున్నరకో నేను ఇంటికి వెళ్ళిపోతే, ఏమిటో ఇవాళ ప్రవచనాలు ఏంటి, రోజు ప్రవచనమేగా, ఇవాళ ఇంటికి వచ్చావు ఇల్లు గుర్తొచ్చింది ఏంటి అని నన్ను దెప్పి పొడిచినట్టు కదూ. అంతేగాని కోటేశ్వరరావు గారు అని మా అమ్మ అంటుందా? అలా అననుకూడదు, నేను విననుకూడదు. ఆవిడ అలా అందంటే నిందించలేక అలా అన్నట్టు. ఆవిడేమంది, కూర్చుని వేలు చూపించి, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడును వెన్న తినరట, చోరత్వం బించుకయ్యను నేరరట, ధరిత్రినిట్టి నీతులు కలరే. ఓహో ఏమిట్రోయ్ నువ్వు పాపం శ్రీకృష్ణుడు కాదేమోనే, శ్రీకృష్ణులు కారా, మీరు శ్రీకృష్ణుల వారు కారేమోయే, పాపం నీకు ఎప్పుడన్నా వెన్న తింటని తెలిస్తే కదూ, అంతా నేనే దాచేసుకుంటున్నాను, ఇంట్లో నీకు పెడతానేమిట్రా, నీకెందుకు పెడతాను, పాపం ఆ ఇల్లు ఈ ఇల్లు దూరి దొంగతనం చేసుకుని బతుకుతున్నావు, నేను పెడితే ఎందుకు దొంగతనం చేస్తావు, నాదేలే తప్పు అని అమ్మ అక్కసుతో పిల్లాడి దగ్గర ఎలా ఉపన్యాసం చెప్పేస్తుందో అలా మాట్లాడేసింది యశోద. చోరత్వం వించుకొయ్యను నేరరట, ధరిత్రినిట్టి నియతులు గలరే, నీలాంటి పిల్లాడు లోకంలో ఉంటాడరా. నిజమే, ఆయన లాంటి పిల్లాడు లోకంలో ఉంటాడా? ఇన్ని అని కట్టేస్తానంది. మరి మాట అంది కదూ కడతానని, కొట్టను లేదు కట్టద్దు. ఇప్పుడు కట్టాలంటే ఏముండాలో తాడు ఉండాలి. ఇప్పుడు ఆ తాడు పట్టుకురావడానికి ఇక్కడే ఉండు అని వదిలి వెళ్ళిందనుకోండి, దొరుకుతాడా? ఆవిడికి తెలుసు దొరకడం. అందుకని వదలకూడదు. అందుకని ఎడం చేత్తో పిల్లాన్ని పట్టుకుంది. తజ్జనిని లోకిటంగల రజ్జు పరంపరల శిశు కట్టన్ నా బొజ్జ తిరిగి రాదయ్య జగజ్జాలములున్న బొజ్జ కట్టందరమే. ఆవిడ అటెడుతోంది ఇటెడుతోంది లోపలికెడుతోంది, ఏదో పిల్లాన్ని నింద చేస్తోంది, నా కర్మరాని లాంటి కొడుకు అంటోంది, వెడుతోంది, ఓ తాడు తీసుకొస్తోంది. ఆ కవ్వానికి అనేక తాళ్లు వాడతారు చల్ల చేయడానికి, అవన్నీ ఆ కవ్వానికి ఒరుసుకుని ఒరుసుకుని మెత్తబడిపోయినటువంటి తాళ్లు పుట్టుకింద అయిపోతాయి. పిల్లాడేగా, అందుకని చెప్పి ఆ పిల్లాడిని చెయ్యిలాగే పట్టుకుంది. పట్టుకుని ఆ ఇంట్లో పెడుతోందో తాడు అట్టుకొస్తోంది. నా కర్మరాని ఇలాంటి కొడుకు, నీ గురించి మీ నాన్న పట్టించుకోడు, ఎవరు చూసినా నీ మీద వచ్చి నేరాలు చెప్పడమే, వెన్న దొంగతనం చేశామంటారు, మన కర్మ ఏమిట్రా ఇంట్లో ఇంత వెన్న పెట్టుకుని ఏమిట్రా ప్రారంభం అంటోంది. తిప్పుతోంది, రెండు అంగుళాలు తక్కువ వస్తోంది, మళ్ళీ ఆ తాడు అట్టుకుంటోంది, మళ్ళీ పెడుతోంది, మళ్ళీ ఇంకో తాడు తెస్తోంది. నేను ఇలాగే ఉంచాను చెయ్య, ఇలా కృష్ణుడిని ఇలాగే పట్టుకుంటోంది, మళ్ళీ వదిలేస్తే పారిపోతాడు. అందుకని చెప్పి తాడు రెండో తాడు ముడెయ్యాలంటే రెండు తాళ్ళకి రెండో చెయ్యి ఉండద్దు, మరి పిల్లాడి చెయ్యి అట్టుకుంటే ఎలా, వదిలితే పారిపోతాడు. అందుకని ఇది కృష్ణుడు అనుకోండి, ఇలా చుట్టూ నడుం చుట్టూ చెయ్యేసుకుని ఇలా రెండు తాళ్లు కలిపి ముడేసుకుంటోంది. ముడేసుకుని మళ్ళీ పిల్లాడికి నడుం చుట్టూ తిప్పి కడదాం అనుకుంటాను, మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ వస్తోంది. ఏమిటి రెండు అంగుళాలు తక్కువ వస్తోందని ఆవిడ ఆలోచించదు. జగజ్జాలములున్న బొజ్జ కట్టందరమే అన్నారు పోతన గారు. సమస్త బ్రహ్మాండములున్న కడుపుని కట్టగలిగిన తాడు లోకంలో ఎక్కడుంది? ఆవిడ వెడుతోంది, రెండు తాళ్ళు తెస్తోంది, ముళ్ళేస్తోంది, మళ్ళీ తిప్పుతోంది, మళ్ళీ కడుతోంది. ఎన్ని తాళ్ళు తెచ్చింది, ముళ్ళేసింది, చుట్టూ తిప్పింది, మళ్ళీ కడుపు కడదాం అనుకుంటోంది, తాడు సరిపోదు. ఇదేమిటి రెండు అంగుళాలే తక్కువ వస్తోందని ఆవిడ ఆలోచించట్లేదు.
చూశాడు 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 చూశాడు. అయ్య పిచ్చి తల్లి, నన్ను కట్టే తాడు లోకంలో లేదమ్మా. నా వెంట పడ్డావని, చెమట పట్టిందని, పువ్వులు రాలిపోయావని, అమ్మవని, పాలిచ్చావని అమ్మా అన్న మాటకి గౌరవించకుండా ఉండలేక, ఇంతకు ముందు అమ్మా అంటే తెలియని వాణ్ణి నిన్ను అమ్మగా పొందాక అమ్మ ప్రేమ మాధుర్యం తెలుసుకుని లొంగిపోయానమ్మా. నన్ను కడతావా? సాధ్యమే. చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. ఆయన చిక్కడు సిరికౌగిటిలో, లక్ష్మీదేవి కౌగిటికి కూడా చిక్కడు. చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్, సనక సనందనాది మహర్షుల యొక్క గుండెలలో దొరకడు. ఆఖరికి వేదమంత్రములకు కూడా దొరకడు. అటువంటి వాడు లీలగా ఒక తల్లి చేతికి దొరికిపోయాడు. పిచ్చి తల్లి తెలుసుకోవట్లేదు ఎందుకు రెండు అంగుళాలు తక్కువ వస్తున్నాయో అని పొట్ట అక్కళించాడు, కట్టేసింది. ఇప్పుడు కట్టేసి రెండో కస తీసుకెళ్లి రోటికి కట్టేసింది. ఆయన ఏదో తనకి కట్టిన తాడు తాను విప్పుకోలేని వాడిలా నటిస్తున్నాడు. నటించి పారాడుతున్నాడు. ఆయన పారాడుతుంటే ఆ వెనక రోలు వెళుతోంది. ఇప్పుడు అంత కొయ్య రోల్ని లాగడంలో అమ్మ గట్టిగా కట్టేసినటువంటి ఆ తాడు మచ్చలేని పరమ కోమలమైనటువంటి ఆ స్వామి యొక్క కడుపుకి ఒరుసుకుని మచ్చపడింది. ఆ మచ్చపడిన కడుపు కనుక దామోదర. ఇందులో రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. అది ఆ లీలకంతటికి ప్రాణం. ఏమిటి ఆ రెండు అంగుళాలు? నేను కట్టగలను, నువ్వు కట్టలేవు. ఇదే ఆ రెండు అంగుళాలు. నేను కట్టగలను, నేను కట్టబడను. ఈశ్వరుణ్ణి బంధించడానికి, ఈశ్వరుణ్ణి నిలబెట్టడానికి సాధనాలు లేవు లోకం.